రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే 9 లోక్‌సభ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. బీఆర్ఎస్ 2 లోక్‌సభ స్థానాలు అభ్యర్థులను ప్రతిపాదించింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సైతం అభ్యర్థుల ఎంపికపై కసరత్తును మరింత వేగవంతం చేసింది. 2 రోజుల క్రితం స్క్రీనింగ్ కమిటీ సమావేశమై నియోజకవర్గాల వారీగా అభ్యర్థుల ఎంపికపై చర్చించింది. 17 లోక్‌సభ స్థానాల్లో కనీసం 14 లోక్‌సభ స్థానాలైనా హస్తగతం చేసుకోవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ వ్యూహరచన చేస్తోంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా, పార్టీల వారీగా సర్వేలు నిర్వహించిన కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూరినట్లు సర్వే ద్వారా నిర్ధారించుకున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు 4 గ్యారంటీల అమలు కలిసి వస్తుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో అధిక సీట్లు గెలుచుకోగలమన్న విశ్వాసం వ్యక్తమవుతోంది. ఇటీవల సమావేశమైన స్క్రీనింగ్ కమిటీ సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అభ్యర్థుల ఎంపికపై ఓ అంచనాకు వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. నియోజకవర్గాల వారీగా చూసినట్లయితే సికింద్రాబాద్ నుంచి ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించినట్లుగా తెలుస్తోంది. నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటు ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత సునీల్ రెడ్డి పేర్లను ప్రతిపాదించినట్లు సమాచారం. పెద్దపల్లి నుంచి ఎమ్మెల్యే వివేక్ కుమారుడు గడ్డం వంశీకృష్ణ పేరు, కరీంనగర్ నుంచి అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, వెలిచెల రాజేందర్రావుల పేర్లను ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. జహీరాబాద్ నుంచి మాజీ ఎంపీ సురేష్ షెట్కర్ పేరుతో పాటు ఉజ్వలారెడ్డి, సిద్ధారెడ్డి పేరు కూడా తెరపైకి వచ్చింది. మెదక్ నుంచి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్న ఫహీం ఖురేషీని నిలబెట్టేందుకు చొరవ చూపుతున్నట్లు తెలుస్తోంది. చేవెళ్ల నుంచి ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన పట్నం సునీత మహేందర్ రెడ్డి పేరును ప్రతిపాదించగా, మహబూబ్ నగర్ నుంచి ఏఐసీసీ కార్యదర్శి వంశీచంద్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి పీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు మల్లు రవి బరిలో నిలవనున్నట్లు సమాచారం. నల్గొండ నుంచి రఘువీర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి పేర్లను ప్రతిపాదించినట్లు తెలుస్తోంది. వరంగల్ నుంచి దొమ్మాటి సాంబయ్యతో పాటు మరో మహిళ పేరు ప్రతిపాదించినట్లు సమాచారం. ఖమ్మం నుంచి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, అదేవిధంగా మహబూబాబాద్ నుంచి కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ పేరు ప్రతిపాదనకు వచ్చినట్లు సమాచారం. భువనగిరి నుంచి పీసీసీ ఉపాధ్యక్షుడు చామల కిరణ్ రెడ్డి పేరును ప్రతిపాదించే దిశలో స్క్రీనింగ్ కమిటీ చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. హైదరాబాద్, ఆదిలాబాద్, మల్కాజ్గిరి నియోజకవర్గాలకు సంబంధించి సరైన అభ్యర్థుల కోసం కసరత్తు జరుగుతోంది. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ లోక్‌సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలుచుకోవటానికి వ్యూహరచన చేస్తోంది.